Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Friends, ఈరోజు వీడియోలో మనం paya సూప్ చేసుకుంటున్నాం. అది కూడా చాలా హెల్దీ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికైతే బోన్స్ వీక్గా ఉంటాయో, లేడీస్కి బ్యాక్ పెయిన్ ఉంటుంది కదా, వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనం ఎంతైనా హోటల్స్లో తిన్నది ఇంట్లో తిన్నది చాలా డిఫరెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో చేసుకుంటే మనకి చూడండి ఇలా పైకి తేలిందంతా మనకి బోన్స్లో నుంచి వచ్చిన సూప్ మాత్రమే ఇది. అదే మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మనకి కంపల్సరీ ఇంట్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్లో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. mutton paya ఫ్రెండ్స్ ఉడికించేసుకున్నాను ఆల్రెడీ నేను. మంచి క్లీన్ చేసుకొని ఒక పెద్ద చెంబుతో వాటర్ పోసుకొని ఉడికించేసుకున్నాను మంచిగా సాఫ్ట్గా. ఇప్పుడు ఇది మెయిన్ ఈ సూపే ఫ్రెండ్స్, మనకి బోన్స్కి చాలా మంచిది. మనం దానికి ముందుగా ఈ పాయ ఉడికించి పెట్టుకోవాలి. ఇది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, 2 టమాటాలు, పచ్చిమిర్చి ముందు ఇవి రెడీ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసుకుందాము, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఈ పాయా సూప్లో ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. సూప్ లాగా అయినా తీసుకోవచ్చు, లేదంటే రైస్లోకి తీసుకోవచ్చు, లేదంటే మనకి హోటల్స్లో ఇస్తారు కదా విత్ బన్తో paya సూప్, అలా కూడా తీసుకోవచ్చు. ఏ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్స్ మగ్గేటప్పుడే మనము టమాటోస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. 2 మీడియం సైజ్ 5 మినిట్స్ అన్న మంచి మెత్తబడే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటోస్ మగ్గిపోయినాయి కదా ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఫ్రెష్గా నూరుకున్నది అయితే బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. నాన్ వెజ్ కర్రీస్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ మస్ట్గా వేయాలి, అలా అయితేనే మనకు టేస్ట్ అనేది వస్తుంది. 1 టీ స్పూన్ పసుపు ఫ్రెండ్స్. ఒక 1 మినిట్ ఉడికిన తర్వాత మనం ఈ పాయ ఇందులో వేసేసుకోవాలి. ఉడికించుకున్నాం కదా, వేసుకొని ఒక 1 ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసుకున్నాం కదా, జస్ట్ ఒక 1 మినిట్ ఉడకనిచ్చేసి ఆయిల్లో మనం మసాలాలన్నీ యాడ్ చేసుకోవడమే. ఉడికించి పెట్టుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం mutton paya సూప్ అనేది. ఫ్రెండ్స్, ఒక 1 మినిట్ అయ్యింది, మసాలాలు వేసేసుకుందాం. 2 టీ స్పూన్స్ కారం, సాల్ట్ 2 టీ స్పూన్స్. మసాలాలు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం చింతపండు రసం యాడ్ చేసుకున్నాము.
ఫ్రెండ్స్, చింతపండు రసం యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి మిక్స్ చేసుకుందాము. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం 5 to 10 minutes బాగా మరగనివ్వాలి ఈ సూప్ని. మసాలాలు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మినిమం 10 మినిట్స్ అన్నా మరగనివ్వాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పాయా సూప్లో మిరియాల పౌడర్ ఫ్రెండ్స్, కంపల్సరీ యాడ్ చేయాలి మిరియాల పౌడర్. ఒక 1 టీ స్పూన్ అంత ధనియా పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్, గరం మసాలా కొబ్బరి పౌడర్ ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ కొబ్బరి పొడి కొంతమందికి ఇష్టం ఉండదు కదా, గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల కొద్దిగా మనకి సూప్ అనేది థిక్నెస్ వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి మరగనివ్వాలి. 15 మినిట్స్ 10 మినిట్స్ అయినా ఎంత బాగా మరిగించుకుంటే అంత బాగుంటుంది ఈ సూప్ మనకి. ఫ్రెండ్స్, నేను 15 మినిట్స్ మంచి బాయిల్ చేసుకున్నాను. చూడండి, కొద్ది చిక్కగా కూడా అయింది మనకి సూప్ అనేది. ఇది పట్టించిన కారం కాబట్టి ఇలా రెడ్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. పట్టించిన కారం ఇట్లా కలర్ఫుల్గా ఉంటుంది మనము పట్టించుకుంటే అనేది. దీన్ని చూసి కారం ఎక్కువ వేసేసాను అని అనుకోకండి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలి మనం పాయాని. అలా అయితేనే దాని సూప్ అనేది మనకి మంచి దిగుతుంది అనమాట. ఇప్పుడు ఈ సూపే మనకి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చాలా హెల్దీ కూడా. చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో? మనం వేసుకున్న కొద్దిగా ఆయిల్ అయినా సరే పైకి వచ్చేస్తుంది పాయా సూప్లో నుంచి అనమాట. బోన్స్లో నుంచి మనకి ఈ బోన్స్లో ఉన్నంత జిగురంతా మనకి సూప్లోకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, వీక్లీ వన్స్ అన్నా తినడానికి ట్రై చేయండి ఈ సూపు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
ఎంతో టేస్టీ అయిన పాయా సూప్ అనేది రెడీ అయిపోయింది. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్లో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి friends. Thank you for watching.